Hi friends, welcome to my channel. Anandi ముందు గుండె పగిలే నిజాన్ని బయటపెట్టిన ఆదిత్య, ఊహించని నిర్ణయం తీసుకున్న అలేఖ్య. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక అలేఖ్యను చూసిన ఆదిత్య అయితే తను అలేఖ్యలా ఉంది, నేను ఏదైనా పొరపాటు పడుతున్నానా, నా కళ్ళు నన్ను మోసం చేయడం లేదు కదా అంటూ ఇక కంగారుగా ఆనందిని తీసుకుని హాస్పిటల్కి అయితే వెళ్తాడు. ఇక హాస్పిటల్లో అయితే సింహాద్రి పద్మావతి అయితే మీరెందుకు అంటూ అనంగానే అదేం పర్వాలేదు మావయ్య గారు అంటూ ఇక లోపలికి అయితే చూసేసరికి అలేఖ్య అయితే కనిపిస్తుంది. ఇదేంటి అలేఖ్య తను ఈ పరిస్థితిలో ఉండడం ఏంటి, తనకి పెళ్ళైపోయింది కదా, మరి తను ఇక్కడ ఉండడం ఏంటి, ఏం జరిగింది, ఇప్పుడు ఎలా తెలుసుకోవాలి అంటూ ఆదిత్య అయితే అక్కడే ఉండి బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అది చూసిన ఆనంది అయితే మీరేమీ బాధపడకండి, తనకి నయమైపోతుంది, ఇప్పుడే డాక్టర్ గారు చెప్పారు కదా తన ప్రాణానికి ప్రమాదం లేదు అని, మీరు కంగారు పడవలసిన అవసరం లేదు, కానీ మిమ్మల్ని చూస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది. దివ్య ఇప్పటికీ ఎవరూ కూడా మీకు తెలియదు, తన గురించి కానీ తన మొహాన్ని కానీ ఎప్పుడూ మీరు చూడలేదు, కానీ తనకి యాక్సిడెంట్ అయిందని తెలిసినప్పటి నుంచి మీరు తన ఒక సొంత మనిషిలాగే అనుకుని ఫీల్ అవుతున్నారు. మీలాంటి భర్త దొరకడం నా అదృష్టం అంటూ ఆనంది చెప్పంగానే తనెవరో తెలియకపోవడం కాదు, తను నేను ప్రాణంగా ప్రేమించిన మనిషి, అందుకని ఇలా బాధపడుతున్నాను, ఈ నిజాన్ని నీకు ఇప్పుడు చెప్పలేను, తొందరలోనే చెప్తాను అంటూ ఆదిత్య అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. సరే హాస్పిటల్ దగ్గర మేముంటాం అల్లుడు గారు, మీరు వెళ్ళిపోండి, రేపు ఉదయాన్నే స్పృహ వస్తుందని చెప్పారు కదా, అప్పుడు వద్దురు గాని అంటూ పద్మావతి అయితే చెప్తూ ఉంటుంది. సరేనమ్మా, ఇప్పుడు వెళ్ళి రేపు ఉదయాన్నే వస్తాము, దివ్య జాగ్రత్త అంటూ ఆనంది అనంగానే అది కాదు ఆనంది, మనం కూడా ఇక్కడే ఉండిపోదాము అంటూ ఆదిత్య అయితే చెప్తూ ఉండంగా అది కాదు అల్లుడు గారు, ఇక్కడ ఎక్కువ మందిని ఉండకూడదు అని డాక్టర్ గారు చెప్పారు కదా, రేపు ఉదయాన్నే వచ్చి చూద్దురు గాని ఇప్పుడు వెళ్ళిపోండి అంటూ చెప్పంగానే ఇక ఆదిత్య అయితే ఆనందిని తీసుకుని ఇంటికైతే వస్తాడు. ఇంటికి రాగానే ఇంతలో సునంద్ అయితే ఇక కంగారు కంగారుగా వాళ్ళిద్దరినీ లోపలికైతే తీసుకుని వెళ్తుంది. ఇక తనైతే అడుగుతూ ఉంటుంది, ఇప్పుడు దివ్యకి ఎలా ఉంది, ఏమైంది అంటూ అడుగుతూ ఉండంగా తనకి బాగానే ఉంది అత్తయ్య గారు, రేపు ఉదయాన్నే స్పృహ వస్తుందంట. ఊయలలోంచి గట్టు మీద పడిపోతే దెబ్బ తగిలింది, బ్లడ్ పోవడం వల్ల తనకి బ్లడ్ ఎక్కిస్తున్నారు, ఇప్పుడు మంచిగానే ఉంది అంటూ ఆనంది అయితే చెప్పంగానే అమ్మయ్య నేను ఇప్పటి వరకు చాలా టెన్షన్ పడ్డాను, తనకేమైందో తనకి ఏం జరిగిందో తెలియక, ఒకవేళ తనకి ఏదైనా జరిగితే తన వాళ్ళు ఎవరైనా వస్తే ఏ సమాధానం చెప్పాలో తెలియక చాలా టెన్షన్ పడ్డాను, కానీ ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ సునంద్ అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో వీళ్ళు ముగ్గురు సీక్రెట్గా మాట్లాడుకోవడం చూసిన జీవన్ అయితే ఇదేంటి వీళ్ళు ఎప్పుడు వచ్చారు, వీళ్ళు ముగ్గురు ఏం మాట్లాడుకుంటున్నారు ఇంత సీక్రెట్గా, నాకు తెలియకుండా ఏదో జరుగుతుంది అంటూ జీవన్ అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎలాగైనా నిజాన్ని తెలుసుకోవాల్సిందే, నాకు తెలియకుండా ఏదో బూరుపుటాన్ని జరుగుతుంది, ఆ దివ్యకి ఈ కుటుంబానికి ఏదో సంబంధం ఉందని అనిపిస్తుంది. ఆ దివ్య గురించి అత్తయ్య గారు చాలా అలా పట్టించుకుంటున్నారు, అసలు అత్తయ్య గారు వేరే వాళ్ళ గురించి ఇంతగా పట్టించుకోవడం ఎప్పుడూ కూడా నేను చూడలేదు, కానీ ఇంతగా పట్టించుకుంటున్నారు అంటే ఖచ్చితంగా కారణం ఉండే తీరుతుంది. నేను ఆ నిజాన్ని ఎలా తెలుసుకోవాలి, నాకు ఏదైనా చిన్న ఆధారం దొరికితే చాలు, ఖచ్చితంగా ఆ నిజాన్ని తెలుసుకుని తీరుతాను అంటూ ఇక తన మనసులో అనుకుంటూ ఉంటుంది జీవన. ఇంతలో ఇక సునంద్ అయితే చెప్తూ ఉంటుంది, సరే ఫ్రెష్ అవ్వండి, మీరు ఇప్పటి వరకు పాపం హాస్పిటల్ దగ్గర టెన్షన్తో ఉన్నారు కదా, కొంచెం రెస్ట్ తీసుకోండి అంటూ సునంద చెప్పంగానే సరే మమ్మీ అంటూ ఇక ఆదిత్య ఆనంది ఇద్దరు కూడా లోపలికి అయితే వస్తారు. ఇక ఆదిత్య ఆనంది ఇద్దరు కూడా ఇక ఫ్రెష్ అవుతారు. సరే ఆనంది గుడ్ నైట్ అంటూ ఇక ఆదిత్య అయితే ఆలోచిస్తూ నిద్రపోతూ ఉంటాడు. ఇక ఆనంది కూడా దివ్య కోసమే ఆలోచిస్తూ పడుకుని ఉంటుంది. ఈశ్వర తనకి ఏమీ కాకుండా చూడు, తను ఎప్పుడూ ఆనందంగా ఉండాలి, తను నా చెల్లెలు కాకపోయినా నా సొంత చెల్లెల్లాగే చూసుకున్నాను, అలాంటి తనకి ఎలాంటి ఆపద రాకుండా చూడు అంటూ ఇక శివుణ్ణి ప్రార్థిస్తూ పడుకుంటుంది ఆనంది. నువ్వు ఎలా చెల్లెలు అనుకున్నావో నాకు తెలియదు, కానీ నేను ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి తనే ఆనంది. తనని నేను ఎంతో ప్రాణంగా ప్రేమించాను. ఇప్పుడు తను మీ ఇంటికి ఎలా వచ్చింది, అసలు తనకి ఏం జరిగింది, ఇవన్నీ నేను తెలుసుకోవాలి. ఎలాగైనా రేపు తనకి స్పృహ వచ్చిన తర్వాత తనతో నేను మాట్లాడాలి అంటూ అనుకుంటూ ఉంటాడు ఆదిత్య అయితే. ఇక ఇంతలో ఉదయం అవ్వంగానే శశికాంత్ దగ్గరికి అయితే వెళ్తాడు ఆదిత్య. శశికాంత్ దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటాడు, మీరు ఆ రోజు నాకు చెప్పింది నిజమేనా డాడ్ అంటూ అనంగానే, ఏంట్రా ఏం చెప్పాను, ఏది నిజమని అడుగుతున్నావు అంటూ శశికాంత్ అయితే అడుగుతూ ఉంటాడు. అలేఖ్య పెళ్లి విషయం, అలేఖ్యకి నిజంగానే పెళ్లి జరిగిందా? మీరు నిజంగానే అలేఖ్య పెళ్లి జరగడం చూసారా, లేకపోతే నాకు అబద్ధం చెప్పారా? ఏం జరిగిందో చెప్పండి అంటూ అనంగానే ఇక జరిగిందైతే చెప్తాడు శశికాంత్. ఆ రోజు నీకు యాక్సిడెంట్ అయినప్పుడు అలేఖ్యను తీసుకుని తన తల్లి తండ్రి కూడా వచ్చారు. వచ్చి మీలాంటి అవుటి అబ్బాయికి మా కూతుర్ని ఎలా ఇస్తాము, తనని జీవితాంతం ఒక కుంటివాడికి కట్టబెట్టలేము కదా, మా కూతురికి వేరే పెళ్లి చేసేస్తున్నాము, తనకి పెళ్లి కూడా నిశ్చయమైంది అంటూ వాళ్ళు చెప్పి వెళ్ళారు. మా అమ్మాయి పెళ్ళికి కానీ తన పెళ్ళి ఆపడానికి కానీ చూశారు అంటే మర్యాదగా ఉండదని వార్నింగ్ కూడా ఇచ్చి వెళ్ళారు. అలాంటప్పుడు ఇక తనకి పెళ్లి కాలేదని ఎలా అనుకుంటాం ఆదిత్య? మేము కూడా తనకి పెళ్లి చేసేసారేమో అని అనుకున్నాము, కానీ ఇప్పుడు ఇదంతా ఎందుకు అడుగుతున్నావు అంటూ అనంగానే ఏమీ లేదు, తనకి పెళ్లి జరగలేదు అంటూ ఇక ఆదిత్య అయితే చెప్పంగానే ఇక శశికాంత్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంట్రా నువ్వు అనేది, పెళ్లి జరగకపోవడం ఏంటి అంటూ అనంగానే, అమ్మ యాక్సిడెంట్ చేసింది ఎవరికో కాదు అలేఖ్యకే, అక్కడ దివ్యగా పేరు మార్చుకుని అక్కడే ఉంటున్నది ఎవరో కాదు అలేఖ్య. తనకి గతం గుర్తుకు లేకపోవడంతో, తనెవరో తనకి తెలియని పరిస్థితిలో ఉండడంతో తను ఎవరిని గుర్తుపట్టలేక అక్కడే వాళ్ళింట్లోనే ఉండిపోతుంది తప్ప తను పెళ్ళి జరగలేదు, అలాగని తను ఎవరో వీళ్ళకి తెలియదు అంటూ ఇక ఆదిత్య అయితే చెప్తూ ఉండంగా ఆ మాటకి శశికాంత్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఆదిత్య నువ్వు చెప్పేది, ఏంటి నువ్వు చెప్పేది? అమ్మ యాక్సిడెంట్ చేసింది అలేఖ్యక, తనే అక్కడున్న దివ్య, ఇదంతా నువ్వు ఎప్పుడు తెలుసుకున్నావు అంటూ అనంగానే నిన్న హాస్పిటల్కి వెళ్ళినప్పుడే తెలుసుకున్నాను, తనని కూడా చూశాను, ఈరోజు తనకి స్పృహ వచ్చిన తర్వాత అన్ని వివరాలు కూడా తెలుసుకుంటాను అంటూ ఇక ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు. ఆ మాటకి ఇక శశికాంత్ అయితే చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఆదిత్య చెప్పి వెళ్ళిపోగానే ఇంతలో ఇక సునంద అయితే వస్తుంది. ఏంటండి ఏంటి అంత టెన్షన్ పడుతున్నారు, ఏమైంది అంటూ అడుగుతూ ఉండంగా, ఏమీ లేదు సునంద, వినకూడని మాటే విన్నాను, ఇప్పుడు నా కోడలి జీవితం ఏమైపోతుందని నాకు చాలా భయంగా ఉంది సునంద అంటూ అనంగానే, వినకూడని మాట ఏమిన్నారు అంటూ సునంద్ అయితే అడుగుతూ ఉంటుంది. ఏమిన్నానా, నువ్వు యాక్సిడెంట్ చేసింది ఎవరికో కాదు అలేఖ్యకి. తనకి పెళ్లి కూడా జరగలేదంట. ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నది అలేఖ్య అని ఆదిత్య తెలుసుకున్నాడు. ఇప్పుడు గనక నేను ప్రేమించిన అమ్మాయికి పెళ్లి జరగలేదు కదా, నేను తననే పెళ్లి చేసుకుంటాను అంటే ఆనంది జీవితం ఏమైపోతుంది సునంద? మనం వాళ్ళందరికీ ఏ సమాధానం చెప్పాలి? ఇప్పుడు ఆనందికి అన్యాయం జరిగితే పద్మమ్మ సింహాద్రియే కాదు, జ్యోతి సూర్య కూడా అడుగుతారు. ఆ కుటుంబానికి మనం ఏ సమాధానం చెప్పాలి? అంతేకాదు ఆనందికి మన మొహం ఎలా చూపించాలి? ఆ రోజు ఆదిత్య ప్రేమ విషయం దాచిపెట్టి పెళ్లి చేశాము. ఈరోజు అమ్మాయి రాకతో ఆదిత్య గనక ఒకవేళ ఆనందిని దూరం చేసుకుంటాను అంటే మాత్రం ఆ పాపం మనదే సునంద, ఆ పాపం ఎప్పటికీ వదిలిపెట్టదో. ఇప్పుడు నేను కూడా అదే కంగారు పడుతున్నాను, ఏం చెయ్యాలి, ఇప్పుడు ఆదిత్య ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు అని చాలా భయంగా ఉంది అంటూ శశికాంత్ అనంగానే, మీరు టెన్షన్ పడకండి, ఈ విషయం వింటే నాకు చాలా టెన్షన్గానే ఉంది, కానీ మీరు ఎక్కువ ఒత్తిడి తీసుకోకండి, ఇదంతా నేను చూసుకుంటాను, ఆదిత్యకి నేను నచ్చ చెప్తాను, నా మాట వాడు కాదనడు అంటూ అనంగానే, ఏ విషయమైనా నచ్చ చెప్పొచ్చు సునంద, జీవిత విషయంలో మాత్రం మనం నచ్చ చెప్పలేము, వాళ్ళు మన మాట వినిపించుకోరు అంటూ అనంగానే, అదేంటండి వాడు పెళ్ళికి ముందు ప్రేమించిన మాట నిజమే అయ్యుండొచ్చు, కానీ ఇప్పుడు ఆనందిని పెళ్లి చేసుకున్నాడు, వాడే మనస్ఫూర్తిగా ఆనందిని భార్యగా ఒప్పుకున్నాడు. అలాంటప్పుడు ప్రేమించిన అమ్మాయి తిరిగి వచ్చిందని వాడు ఎలా వదిలేస్తాడు, ఎలా దూరం చేసుకుంటాడు? అందుకు నేనెలా ఒప్పుకుంటాను? పెళ్ళైనప్పుడే ఆదిత్యతో పాటు ఆనందిని కూడా ఇంటి సభ్యురాలుగా అనుకున్నప్పుడు, ఆనంది నా కోడలైనప్పుడు నాకు కోడలు కన్నా ఎంతో ఎక్కువ తనని ఒక కూతురులాగే నేను చూశాను. అలాంటి తనకి అన్యాయం జరుగుతుంది అన్నప్పుడు నేనెందుకు ఊరుకుంటాను? నా కొడుకే అయినా తననైనా ఎదిరిస్తాను అంటూ ఇక సునంద్ అయితే చెప్తుంది. సరే నేను ఇప్పుడే మాట్లాడి వస్తాను అంటూ ఇక సునంద్ అయితే ఆదిత్య దగ్గరికి వెళ్తూ ఉండంగా ఇంతలో ఆనంది అయితే ఆదిత్య లోపలికి రాగానే అడుగుతుంది, అలేఖ్య గురించి మీరు ఏం మాట్లాడుతున్నారు అంటూ అడుగుతూ ఉంటుంది. ఆనంది అయితే అలేఖ్య గురించా ఏం మాట్లాడతాను, అసలు తనెవరో నీకు తెలుసా అంటూ అడగంగానే తనెవరో నాకు తెలియదండి, మీరే కదా చెప్పారు తన పేరు అలేఖ్య అని. అంతకు మించి నేను వివరాలేమీ మిమ్మల్ని అడగలేదు. మీరు టెన్షన్గా ఉన్నారు కదా అని నేనిక మిమ్మల్ని అడిగి ఇబ్బంది పెట్టకూడదని అడగలేదు. కానీ మీరు మామయ్య గారితో ఏదో సీరియస్గా మాట్లాడారు, ఇంతలో అత్తయ్య గారు కూడా ఏదో సీరియస్గా మాట్లాడారు. అందుకని మిమ్మల్ని అడుగుదామని అడుగుతున్నాను. మీకు ఏదైనా ఇబ్బంది అయితే చెప్పవలసిన అవసరం లేదు, మామూలుగా ఏదో భార్య అన్న హక్కుతో అడుగుతున్నాను అంటూ ఆనంది అనంగానే, సరే చెప్తాను విను, తను ఎవరూ కాదు ఆనంది, నేను ప్రేమించిన అమ్మాయి. నేను అలేఖ్య ఒకరినొకరు ప్రాణంగా ప్రేమించుకున్నాము అని ఆదిత్య చెప్పేసరికి ఆ మాటకి ఆనంది అయితే ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. నువ్వు బాధపడతావని నాకు తెలుసు, కానీ ఈ విషయం నీ దగ్గర దాచడం మంచిది కాదనే చెప్తున్నాను. నేను మన పెళ్ళవ్వకముందు అలేఖ్యని ఎంతో ప్రాణంగా ప్రేమించాను. తను కూడా నన్ను అంతే ప్రాణంగా ప్రేమించింది. మేమిద్దరం ఒకరినొకరు పెళ్లి చేసుకోవాలని పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టించుకున్నాము. ఇద్దరూ అటువైపు ఇటువైపు పెద్దలు ఇద్దరూ కూడా ఒప్పుకున్నారు. ఇద్దరూ కూడా సంతోషంగా మా పెళ్లికి ఒప్పుకున్నారని మేము కూడా చాలా ఆనందపడ్డాము. కానీ ఆ సమయంలోనే మీ జ్యోతమ్మ కారణంగా నాకు యాక్సిడెంట్ అయింది. ఆ కారణంగా వాళ్ళ పేరెంట్స్ ఒక కుంటివాడికిచ్చి పెళ్ళి ఎలా చేస్తాము అంటూ అలేఖ్యని ఇచ్చి పెళ్లి చేయనని తీసుకుని వెళ్ళిపోయారు. అప్పటి నుంచి నేను ఒక జీవశవంలో పడున్నాను. అప్పుడే అలేఖ్యకు పెళ్ళి అయిపోయిందని మేము చెప్పినట్టు విని నువ్వు పెళ్లి చేసుకోవాలని మమ్మ నాన్న బలవంతం చేశారు. ఆ బలవంతం ప్రకారమే నేను కూడా తప్పనిసరి పరిస్థితిలో మన పెళ్ళికి ఒప్పుకున్నాను. తర్వాత ఇక నీతో మాట్లాడడం, ఇలా మన పరిచయం పెరగడం, ఇక అలేఖ్య గురించి నీ జీవితానికి అన్యాయం చెయ్యకూడదని నిర్ణయించుకోవడం, ఇవన్నీ జరిగాయి కాబట్టి నిన్ను భార్యగా ఒప్పుకున్నాను. లేకపోతే అలేఖ్యకు పెళ్లి జరగలేదని తెలిసినా, తను నా కోసమే ఎదురు చూస్తుందని తెలిసినా నేను నిన్ను భార్యగా ఒప్పుకునేవాణ్ణే కాదు. మనిద్దరి మధ్య అగ్రిమెంట్ కూడా అందుకే రాయించాను అంటూ ఇక ఆదిత్య చెప్పంగానే ఆ మాటకి ఇక ఆనంది కళ్ళంటైతే కన్నీళ్ళు వస్తాయి. అంటే ఆయన మనసులో నాకు ఇప్పటికీ కూడా స్థానం లేదా? కేవలం నా మీదున్న జాలితోనే నన్ను భార్యగా ఒప్పుకున్నారా? అంటే నేను ఇంత ప్రాణంగా ప్రేమిస్తున్నా ఆయన ప్రేమని మాత్రం నేను పొందలేనా అంటూ ఆనంది అయితే బాధపడుతూ ఉండంగా ఇంతలో ఈ మాటలన్నీ సునంద్ అయితే వినేస్తుంది. ఏంటి ఆదిత్య ఇలా మాట్లాడుతున్నాడేంటి? ఆయన భయపడినట్టే ఆనంది జీవితానికి అన్యాయం చేస్తాడా? ఇప్పుడు నేను వెళ్ళి అడగడం కరెక్ట్ కాదు. ఇప్పుడు వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు కాబట్టి నేను వాళ్ళ మధ్యలోకి వెళ్ళకూడదు. ఆదిత్యాని తర్వాత నిలదీస్తాను అంటూ అక్కడి నుంచి సునంద్ అయితే వెళ్ళిపోతుంది. ఇంతలో ఆదిత్య చెప్పిన మాటకి ఆనంది అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో ఆదిత్య అయితే ఆనందిని అడుగుతూ ఉంటాడు, ఇప్పుడు నేను ఏ నిర్ణయం తీసుకోవాలి? నిన్ను భార్యగా ఒప్పుకొని నీకు మాటిచ్చినందుకు నిన్ను భార్యగా చేసుకోవాలా, లేకపోతే అలేఖ్యను ప్రాణంగా ప్రేమించి తనని భార్యగా చేసుకుంటాను అన్నందుకు తనని పెళ్లి చేసుకోవాలా? నేను ఏ నిర్ణయం తీసుకోవాలి ఆనంది అంటూ అనంగానే, నేను ఒక్కటే చెప్తున్నాను ఆదిత్య గారు, ఏది కూడా మీకు ఇష్టం లేకుండా జరగదు. మీ అంతట మీరు నన్ను మీ ఇష్టపూర్వకంగా భార్యగా ఒప్పుకునేంత వరకు నేను కూడా మీకు ఎప్పటికీ కూడా చనువుగా కానీ మీకు దగ్గర వాళ్ళని కానీ ప్రయత్నించలేదు. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. మీ అంతట మీరు నన్ను భార్యగా ఒప్పుకున్నానని నన్ను మీరు అంగీకరిస్తున్నారని చెప్పినప్పుడే నేను మీ దగ్గరికి వస్తాను. ఒకవేళ నన్ను భార్యగా ఒప్పుకోలేనని తనని పెళ్లి చేసుకుంటానని కానీ మీరు నిర్ణయం తీసుకున్నా మీ నిర్ణయాన్ని గౌరవించి నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. ఇంతకు మించి ఏమీ చెప్పలేను. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, నా జీవితంలో కానీ నా లైఫ్లో కానీ మీరు తప్ప ఎవరికీ చోటు లేదు. మిమ్మల్ని తప్ప ఎవరిని ఇక నేను నా జీవితంలోకి ఆహ్వానించలేను. జీవితాంతం ఆదిత్య భార్యగా మాత్రమే నేను బ్రతుకుతాను. మీరు ఒకవేళ నన్ను దూరం చేసుకుని అలేఖ్యను పెళ్లి చేసుకోవాలి అనుకున్నా నేను బయటికి వెళ్ళిపోయినప్పుడైనా ఎవరని అడిగితే ఆదిత్య భార్యనే చెప్పుకుంటాను. అది మాత్రం గుర్తుపెట్టుకోండి అంటూ ఆనంది అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ బయటకైతే వెళ్ళిపోతుంది. శివయ్య, ఏంటి శివయ్య నాకు ఈ శిక్ష? ఆయన నన్ను భార్యగా ఒప్పుకున్నారని ఆనందపడే లోపే ఆయన్ని నాకు ఇలా దూరం చెయ్యాలని నిర్ణయించుకున్నామా? నేను సంతోషంగా ఉండడం నీకు ఇష్టం లేదా? చిన్నప్పుడు నాకు తల్లికి దగ్గర అవుతే ప్రాణగండమని చెప్పించావు. అప్పటి నుంచి ఇప్పటి వరకు నా కన్న తల్లికి దూరంగానే ఉన్నాను. ఇప్పుడు నా భర్తకి దగ్గరయ్యే సమయంలో ఆయన ప్రేమించే అమ్మాయిని చూపించావు. ఆయన మనసులో ప్రేమను బయట పెట్టేలా చేశావు. ఇప్పుడు ఆయనకి కూడా దూరమయ్యాను. ఏంటి శివయ్య నా జీవితం ఇది? ఎందుకు నా జీవితంతో ఆడుకుంటున్నావు అంటూ ఎంతగానో బాధపడుతూ ఉంటుంది ఆనంది. ఇక తర్వాత ఇద్దరూ కూడా హాస్పిటల్కి అయితే వెళ్తారు. హాస్పిటల్కి వెళ్ళంగానే ఆదిత్య ఆనంది కలిసి రావడం చూసిన అలేఖ్య అయితే ఇక అడుగుతూ ఉంటుంది, మీరు అక్క తను అంటూ అడగంగానే ఆనందికి ఏం చెప్పాలో అర్థం కాక మౌనంగా ఉండిపోతుంది. అదేంటి బిడ్డ, దివ్య అలా అడుగుతుంటే సమాధానం చెప్పవేంటి? అమ్మా దివ్య, తను మీ బావగారమ్మ, మీ ఆనంది అక్క భర్త. ఇంగో ఆనంది అక్కే నిన్ను హాస్పిటల్లో జాయిన్ చేసి ఇంత ప్రేమగా చూసుకుంది, ఇప్పటికైనా గుర్తుపట్టావా అంటూ అనంగానే, అంటే ఆదిత్య ఆనందిని పెళ్లి చేసుకున్నాడన్నమాట. నేను చాలా పెద్ద తప్పు చెయ్యబోయాను, ఇప్పుడు నా మనసులో ఉన్న ప్రేమను చంపేసుకోవాలి. ఆనంది అక్కకి ఎట్టి పరిస్థితుల్లో కూడా అన్యాయం జరగకూడదు అంటూ అనుకుంటూ ఉంటుంది తన మనసులో. ఇంతలో ఇక ఆదిత్య అయితే అలేఖ్యతో విడిగా మాట్లాడాలని అనడంతో ఆనంది పద్మావతి అయితే బయటికి వెళ్తారు. ఇక ఆదిత్య అయితే అడుగుతూ ఉంటాడు అలేఖ్యని, అలేఖ్య నీకు ఇలా ఎలా జరిగింది, నువ్వు ఇక్కడ ఎందుకున్నావు? నిన్ను పెళ్లి చేసుకోవాలని ఎంతగానో అనుకున్నాను, కానీ నీకు పెళ్లి జరిగిపోయిందని చెప్పారు. నిజం చెప్పు అలేఖ్య, నీకు పెళ్ళయిందా? ఇప్పుడు నువ్వు ఇక్కడ ఈ పరిస్థితుల్లో ఎందుకున్నావు అంటూ ఆదిత్య అనంగానే జరిగింది చెప్తే ఇప్పుడు ఆనంది జీవితానికి అన్యాయం జరుగుతుంది. నా కారణంగా తన జీవితానికి అన్యాయం జరగడం నేను సహించలేను అంటూ ఇక అలేఖ్య అయితే, మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు. నా పేరు అలేఖ్య కాదు, మీరు ఎవరిని చూసి ఎవరు అనుకుంటున్నారో? నా పేరు వీళ్ళు తెలిసి పెట్టారో తెలియక పెట్టారో తెలియదు, కానీ నా పేరు నిజంగానే దివ్య. మాది ఒక పల్లెటూరు. నేను వచ్చేటప్పుడు యాక్సిడెంట్ అయ్యింది, అప్పటి నుంచి వీళ్ళింట్లోనే ఉంటున్నాను అంటూ ఇక అలేఖ్య అయితే ఆదిత్య ముందు అబద్ధమైతే చెప్తుంది. నన్ను క్షమించు ఆదిత్య, నేను గనక ఇలా చెప్పకపోతే నువ్వు ఏ నిర్ణయం తీసుకుంటావో నాకు తెలుసు. నా కారణంగా మీ ఇద్దరి మధ్య దూరం రావడం నేను సహించలేను. నా కారణంగా ఆనంది అక్క జీవితం నాశనం అవడం నేను తట్టుకోలేను. అందుకనే నీ దగ్గర ఇలా అబద్ధం చెప్పాను అంటూ ఇక అలేఖ్య అయితే ఊహించని నిర్ణయం తీసుకుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.